ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యల గురించి లేటెస్ట్గా ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో. యాక్చువల్ ఆ న్యూస్ ఏంటి చూసేద్దాం. ఆ న్యూస్ చెప్పబోయే ముందు ఇప్పుడు మా టీవీలో కొత్త ప్రోగ్రామ్ ఒకటి రాబోతుంది. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే జాతిరత్నాలు, కుకింగ్ విత్ జాతిరత్నాలు. ఈ కుకింగ్ విత్ జాతిరత్నాలు వచ్చేసి కొత్తగా స్టార్ట్ అవబోతోంది, అది మా టీవీలో. యాక్చువల్గా ఇది దేని నుంచి ఇన్స్పిరేషన్ అంటే సుమా ప్రాజెక్ట్కి అని చెప్పి కుకింగ్ది ఒకటి ప్రోగ్రామ్ చేసిన ఆహా ఛానల్లో, అది చాలా హిట్ అయిపోయింది అనమాట.
మంత్ర ప్రాజెక్ట్
ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిరా కిలాడి గర్ల్స్ వచ్చేసి అయిపోతుంది ఒక టూ త్రీ వీక్స్లో. అది అయిపోయిన తర్వాత దాని ప్లేస్లో ఒక త్రీ మంత్స్ వరకు ఒక ఏదో ఒక ప్రోగ్రామ్ రావాలి. సో ఆ ప్రోగ్రామ్ కోసం అని చెప్పి చేసి కుకింగ్ ప్రోగ్రామ్ అయితే బాగుంటుందని చెప్పి ఇప్పుడు ఒకటి బిగిన్ చేయబోతున్నారు అనమాట, కుకింగ్ జాతిరత్నాలు.
బాగా సెట్
అంటే దానికి సంబంధించి ఇప్పుడు ఎవరెవరు రాబోతున్నారు అంటే వీటిల్లో మెయిన్ నేమ్స్ వచ్చేసి మనకి వినిపిస్తుంది కావ్య నిఖిల్. కావ్య నిఖిల్ వచ్చేసి చాలా సెన్సేషనల్ అయిపోయారు, ఎక్కడ చూసినా వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి కదా. ఫస్ట్ నిఖిల్ అయితే కన్ఫర్మ్ చేశారు. కావ్యని కన్ఫర్మ్ చేయడానికి రీజన్ ఏంటంటే చిన్ని సీరియల్లో నిఖిల్ ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అప్పుడు రేటింగ్ వచ్చేసి అమాంతంగా పెరిగిపోయింది. అంటే వీళ్ళిద్దరు ఎక్కడుంటే అక్కడ రేటింగ్ పెరుగుతుంది. అందుకని దీన్ని హిట్ చేయడం కోసమని తనున్నారు.
వాళ్ళని తీసుకొ
వాళ్ళే కాకుండా ఇప్పుడు చాలా మందిని తీసుకొస్తున్నారు, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నుంచి కూడా తీసుకొస్తున్నారు. దీపికా రంగరాజన్ ఈమె వచ్చేసి ఇప్పుడు చెప్పాను కదా చెఫ్ మంత్ర అని చెప్పి ఆహా ఛానల్లో కుకింగ్ దానిలో చాలా అసలు కామెడీ చేసి చాలా హిట్ అయ్యిందనమాట పేరు. అందుకని అమర్దీప్ని తీసుకొస్తున్నారు, దీపికా రంగరాజన్ తీసుకొస్తున్నారు, యష్మి ప్లస్ ప్రేరణ వీళ్ళు వచ్చేసి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ముగ్గురు వాళ్ళు ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి నిఖిల్ వీళ్ళందరినీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నుంచి సెలెక్ట్ చేసి తీసుకొస్తున్నారు అనమాట. వీళ్ళు కాకుండా పేరు ఉంటే బాగుంటుందని చెప్పి ఇప్పుడు అమర్దీప్తో పాటు తేజస్విని గౌడని కూడా తీసుకొస్తున్నారు. యష్మి యష్మి అయితే అసలు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎంత సెన్సేషన్ అయ్యారో నిఖిల్ యష్మి మనకు తెలిసిందే. సో ఇప్పుడు వాటన్నిటిని ఒకే చోట గ్రాప్ చేద్దాం అన్నట్టు, అంటే ఒకే చోట తీసుకొద్దాం అన్నట్టు తీసుకొస్తున్నారు అనమాట. తేజస్విని గౌడ కూడా వస్తున్నారని చెప్పి మనకి అందిన లేటెస్ట్ న్యూస్. తేజస్విని గౌడనే కాదు ఇంకా చాలా మంది వస్తున్నారు. సోనియా సోనియా గురించి తెలుసు కదా, బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్తో కలిసి అసలు చేసిన రచ మామూలుగా లేదు. బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా రూమర్స్ వచ్చినాయి, చాలా ఫేస్ చేసింది కూడా సోనియా. సో ఆ సోనియా రాబోతుంది అనమాట. తను వచ్చేసి Ishmart జోడీ చూశారు కదా, సో దాన్ని చూసి ఇన్స్పిరేషన్గా తను తీసుకున్నానని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. తేజస్విని గౌడ అయితే పేరు ఉంటే బాగుంటుందని చెప్పి తేజస్విని గౌడ అని తీసుకొస్తున్నారు అనమాట. అలా కాకుండా దేవ్జాని దేవ్జాని క్రిష్ ఇద్దరు వస్తున్నారు. అంటే నిరంజన్ దేవ్జాని వీళ్ళ పేరుని తీసుకున్నారనమాట. లే రీసెంట్గా సత్యభామ సీరియల్ వచ్చింది కదా, అది ఎండిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ తను వచ్చేసి ఒక కన్నడ సీరియల్ చేస్తున్నాడు నిరంజన్. అంటే మన క్రిష్ కన్నడ సీరియల్ చేస్తున్నప్పటికీ కొంచెం ఖాళీగానే ఉండేటప్పటికి దీన్ని తీసుకుంటున్నారనమాట. యాక్చువల్గా వీళ్ళిద్దరికి సంబంధించి ఒక లేటెస్ట్ న్యూస్ ఏంటంటే వీళ్ళిద్దరిలో ఒకరు బిగ్ బాస్ సీజన్ నైన్కి రాబోతున్నారని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. దీనిలో కామెడీ కూడా కావాలి కాబట్టి అవినాష్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ హరి, అవినాష్, హరి వీళ్ళిద్దరిని కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇది ఓన్లీ ఒక సీజన్తోనే కాదు, దీన్ని కూడా సీజన్ టూ సీజన్ త్రీలు అంతే కంటిన్యూ చేస్తారు కాబట్టి కమెడియన్స్గా వీళ్ళు తీసుకుంటారు. బట్ అంటే సీజన్ వన్లో వీళ్ళు తీసుకుంటే సీజన్ టూలో రోష్ని తెలుసు కదా కథం కమెడియన్, ఆమెను తీసుకునే ఛాన్స్ ఉంది.
ఓ ఇప్పుడు.
నిఖిల్తో కావ్యాన్ని మనం చూడబోతున్నాం. అంటే వాళ్ళు కలుస్తారు కలవరా అదంతా మనకు అనవసరం. బట్ కాకపోతే ఒక ప్రోగ్రామ్ న్యూగా ప్రోగ్రాంలో రాబోతున్నారు ఇద్దరు. అయితే కానీ ఫ్యాన్స్కి అది గుడ్ న్యూస్. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు వాళ్ళిద్దరు కలిసి చేయటం ఇష్టం. సో నాకు.